అలా ప్రజానీకానికి అందరికీ నమస్కారం. ఈరోజు మెడికల్ కాలేజ్ దగ్గర మేము వచ్చి సమావేశం అవడం జరిగింది. ఎందుకంటే మొన్న నిన్న అల్లు నాయుడు గారు కొంతమంది పెద్దలు వచ్చి ఇక్కడ అసలు కట్టేలేదు, మెడికల్ కాలేజ్ ఏదో ఫౌండేషన్లో ఉందని, ఇక్కడ కట్టిన బిల్డింగ్లు మానేసి అక్కడ ఎక్కడో చివరిన హాస్టల్ బిల్డింగ్లు ఫౌండేషన్లో ఉంటే అది మాత్రమే చూపించిన ప్రజలకు చూపించి తప్పుదోవ పట్టించే ఆలోచన చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఇదేదో ఇక్కడ అసలు శాంక్షన్ కాలేదు అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మా గోవిందు చెప్పాడు, శాంక్షన్ అనేది ఎలా వస్తుందంటే బిల్డింగ్ కంటే ఎక్విప్మెంట్ వస్తే అది ఎల్ఓసి ఇస్తారు. ఈలోగా కట్టుకోవడానికి పదిహేడు కాలేజీలు కట్టుకోవడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి జగన్మోహన్ రెడ్డి టైంలో పర్మిషన్ సెంట్రల్ వారు ఇచ్చారనేది మొన్న ప్రెస్ మీట్లో గొలుసు పార్థసారథి గారు మంత్రి గారే చెప్పి ఉన్నారు. అది ఒకసారి మీరు వినండి, వింటే మీకు తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఏదో భూములు ఏదో మేము ఇచ్చాం మేము ఇచ్చామని చెప్తున్నాం. భూములు ఇస్తామని చాలామంది మా పార్టీ పెద్దలే వివిధ మండలాల్లో పోటీ పడ్డారు. అయినప్పటికి కూడా మన మండల నాయ నాయకత్వం టీం మీద, మన మండల ప్రజానీకం మీద అభిమానంతో ఇక్కడికి మన గణేష్ గారు ఇక్కడికి కాలేజీని తీసుకొచ్చారు తప్పితే నువ్వేదో భూమి ఇచ్చేస్తానని నేనేదో భూమి ఇచ్చేస్తానని ఇక్కడ కాలేజీ తీసుకురాలేదు. ఇక్కడ ప్రజానీకంకి బాగుంటుంది, అన్ని అన్ని ప్రాంతాలకి సెంటర్ పాయింట్ ఇక్కడ బాగుంటుంది అని ఆలోచనతో తెచ్చారు తప్పితే నువ్వు భూమి ఇచ్చేస్తే తీసుకురాలేదు. నువ్వు భూమి ఇవ్వడమేంట్రా బాబు, వాళ్ళందరికీ పిలిచి పలు దఫాల ఆర్డీఓ కలెక్టర్ గారితో ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి మండల పెద్దలు మేము అందరం మీటింగ్ పెట్టి వాళ్ళకి సంతృప్తికరమైనటువంటి రేట్ ఇచ్చి రేట్ ఇస్తే ఇచ్చేస్తారా అంటున్నావు, ఇస్తారు. రేట్ ఇవ్వకుండా ఇప్పుడు సెవెన్ థర్టీ సెవెన్లో ఏమి ఇచ్చావని పట్టుకుపోతున్నావు నువ్వు. నువ్వు భూములు పేదల భూములు లాగేసుకుంటున్నావు కదా, నువ్వు రేపు ఎంత ఇస్తావో అది తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ కావలసినట్టు వాళ్ళ సంతృప్తికరమైన రేట్ ఇచ్చి, చెట్లకు రేట్ ఇచ్చి వాళ్ళు సంతృప్తి పరిచి ఇక్కడ మెడికల్ కాలేజీని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు తప్పితే నీలాగా అటదిడ్డంగా అక్కడ ఉండి ఉన్న పేరు లేని పేరు రాసుకొని అది ప్రజల సొమ్ము ప్రజల ఆస్తి దెబ్బాలని ఆలోచన గతంలో ఎప్పుడు మేము చేయలేదు. అంతేకాకుండా పీపీపీ విధానం నీకేదో తెలుసు, ఉన్న వాళ్ళకి తెలియదు అంటావు. మరి నీకేదో తెలిస్తే చెప్పాలి కదా, అది చెప్పలేదు సరే మాకు తెలియదు, నువ్వేమని చెప్తావంటే చెప్పలేదు. మాకు తెలిసింది public public and private, private public కూడా ఉదాహరణకు ఉన్నాయి. ఇక్కడ కస్తూర్బా స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూలు, ఒక పైసా చదువుకు తీసుకోరు. ఇక్కడ అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, అది ప్రైవేటు, లక్షల లక్షలు ఇస్తే తప్పితే అది చదువు చెప్పరు. మాకు తెలిసింది ఇది పీపీపీ పద్ధతికి ప్రభుత్వానికి. నువ్వు ప్రభుత్వం అయితే ఇక్కడ డాక్టర్లకి ఒక నాలుగైదు లక్షలతో మంచి డాక్టర్లు తయారు చేసే పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. అదే ప్రైవేట్ పద్ధ పీపీ పద్ధతిలో అయితే ఒక స్టూడెంట్ చదువుకోవాలంటే, డాక్టర్ అవ్వాలంటే నాలుగైదు కోట్లు అయితే తప్పితే ఇక్కడ నుంచి డాక్టర్ తయారవడం. అందువల్ల మన ప్రాంతం <clears throat> రాష్ట్రంలో మెరిట్ స్టూడెంట్లు అందరికీ డాక్టర్లుగా తయారు చేయాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ స్కూళ్ళు ఇక్కడ కట్- నిర్మించాలి. దానికోసం ప్రభుత్వ మెడికల్ కాలేజీ నిర్మించాలి. దానికోసం మీరు కూడా ప్రయత్నం చేసి, అయ్యన్న పాత్రుడు గారు అధికారంలో, నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు నువ్వేమనుకుంటావంటే నేను అయ్యన్న పాత్రుడి కంట గణేష్ గారి కన్నా చాలా మేధావిని, నేను చంద్రబాబుతో సమానమైన స్థాయిని ఊహించుకుంటావు. అది వాళ్ళకు కూడా తెలుసు. నువ్వు ఊహించుకున్నంత మాత్రాన అవ్వదు. ఇక్కడ ప్రజలు సపోర్ట్ చేయాలి, ప్రజల మద్దతు ఉండాలి తప్పితే నువ్వు వాళ్ళ స్థాయిని ఊహించుకుంటూ అంత నాయకుడి అయిపోవు. నువ్వు ఏ స్థాయి నాయకుడు ఆ స్థాయి ఆలోచించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, దీన్ని ప్రైవేట్ పరం కాకుండా ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ వైద్యం అందేటట్టు, పేద ప్రజలందరికీ అందుబాటు ఉండేటట్టు తీసుకురావడం కోసం నీ ప్రయత్నం చెప్తే చెయ్యి చెప్తే నువ్వు లేనిపోని ఆర్భాటం మాట్లాడకు ఆడకుండా కిందకి ప్రజలకు అందుబాటులో తీ- వైద్యం అందేటట్టు తీసుకురావాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.